హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో బాదుషాని మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. మనకి దీపావళి పండగ కూడా వస్తుంది కదా, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా బాదుషా అనేది తయారు చేయండి. చాలా ఇష్టంగా తింటారు అందరూ. మనకి షాప్లో దొరికినట్టే భలే జ్యూసీగా సాఫ్ట్గా గుల్లగా వస్తాయండి ఈ బాదుషా. ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా చేస్తారు ఇలాగనే చేశారంటే. మరి ఈ బాదుషా తయారు చేయటం ఎలాగో చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పున్నర మైదా పిండి తీసుకోవాలి. మీకు మైదా తీసుకోవటం ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి అయినా సరే తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు, మరి ఎక్కువ సాల్ట్ వద్దు, ఒక చిటికెడు మాత్రమే వేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ పిండిలో ఈ బేకింగ్ పౌడర్ సాల్ట్ కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు కరిగించిన నెయ్యి వేసుకుంటున్నానండి. మీరు నెయ్యి ప్లేస్లో కావాలంటే రిఫైన్డ్ ఆయిల్ కానీ లేదంటే బటర్, డాల్డా ఇలాంటివి ఏవైనా సరే తీసుకోవచ్చు. వేడి బాగా వేడి చేసుకొని వేసుకోవాలన్నమాట. వేసుకొని ఫస్ట్ పిండిలో కలిసేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. నేతితో చేసుకుంటే ఫ్లేవరు టేస్ట్ అనేది బాగుండిద్దని ఇక్కడ నేనైతే నెయ్యే వేసాను. ఇలా నెయ్యి వేసుకొని పిండిని అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ అనేది పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. పిండి అనేది ఇలా సాఫ్ట్గా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలిపిన పిండి పైన ఒక గిన్నెను బోర్లు ఇచ్చేసి ఒక ఐదు నిమిషాల పాటు ఈ పిండిని నానబెట్టుకుందాం. ఈలోగా పంచదార పాకాన్ని రెడీ చేసుకుందాం. వేరే గిన్నెలోకి ఒక కప్పున్నర, మనం ఏ కప్పుతో అయితే మైదాన్ని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పున్నర పంచదార తీసుకోవాలి. ఆ కప్పుతోనే ఒక కప్పు వాటర్ కూడా పోసుకొని ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని పంచదార కరగనివ్వాలి. పంచదార ఇలా కరుగుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకొని పంచదార అంతా ఇలా కరిగిన తర్వాత మరో రెండు నిమిషాల పాటు పాకాన్ని అంతా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత పాకం అనేది మనకి చేతికి కొద్దిగా జిగటి జిగటిగా ఉండాలన్నమాట. గులాబ్ జామ్ పాకం ఉండిద్ది కదా, దాని మీద కూడా కాస్త ముదురు ఉంటే సరిపోయిద్దండి. ఇలా ఉన్నప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ బాదుషా మంచి కలర్లో కనిపించడం కోసం కొద్దిగా నేను ఇక్కడ ఎల్లో ఫుడ్ కలర్ వేశాను. ఈ ఫుడ్ కలర్ అనేది మీ ఇష్టం అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఇష్టం లేని వాళ్ళు వేయకపోయినా పర్లేదు. ఇలా కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటే మంచి కలర్లో కనిపిస్తాయి అన్నమాట. ఈ కలర్ అంతా పాకంలో కలిసేంత వరకు ఒకసారి కలుపుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా మనం కలిపించిన పిండి కూడా బాగా నానింది. మళ్ళీ ఒకసారి ఈ పిండిని అంతా బాగా కలుపుకొని మనకి కావాల్సినంత సైజులో మనం బాదుషాని ఎంత సైజులో చేయాలనుకుంటున్నామో అంత పిండి ముద్దను తీసుకోవాలి.
మనం ఇందులో బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి బాదుషా అనేవి మరి పెద్దవి చేయకుండా మీడియం సైజులో చేసామనుకో ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు మనం చేసిన సైజు కన్నా డబుల్ అవుతాయండి బాదుషా. అందుకని కొద్దిగా మీడియం సైజులో ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. మనకి అరచేతిలో పెట్టుకొని పిండి ముద్దని రౌండ్గా చేసేసి ఇలా బాదుషా షేప్లో మధ్యలో హోల్ పెట్టుకొని ఇలా బాదుషాలాగా రెడీ చేసి పెట్టుకోవాలి ప్లేట్లో. మనం ఇంకా చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి రాసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పిండిలో మనం నెయ్యి వేసుకొని కలుపుకోవటం వల్ల చేతికి అంటుకోకుండా బాగా వస్తాయి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న బాదుషాని బాండీలోకి డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకొని ఆయిల్ లో హీట్లో ఉన్నప్పుడు ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న బాదుషాలని వేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే నేతిలోనైనా ఫ్రై చేసుకోవచ్చు అండి. కాకపోతే ఫ్లేమ్ అనేది హైలో పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే ఈ బాదుషాలని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోన వరకు ఫ్రై అయ్యి బాదుషా అనేది మనం వేసుకున్న సైజు కన్నా డబల్ సైజ్ అయ్యిద్ది అనమాట. ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఆ జ్యూస్ అనేది పంచదార పాకం అనేది పట్టి భలే జ్యూసీ జ్యూసీగా పొరలు పొరలుగా చాలా బాగుంటాయి ఈ బాదుషాలు. మనం చేయాల్సిందల్లా ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చక్కగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ బాదుషాలన్నింటినీ తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న బాదుషాని కొంచెం వేడిగా ఉన్న పంచదార పాకంలో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు రెండు వైపులా తిప్పుకుంటూ ఈ పాకాన్ని పట్టనివ్వాలి. పాకం కూడా కొద్దిగా వేడిగానే ఉండాలి, అప్పుడే పాకం అనేది బాదుషాలకి చక్కగా పట్టి జ్యూసీ జ్యూసీగా ఉంటాయి బాదుషా కూడా. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఈ పాకంలో ఉంచేద్దాం. ఈలోగా మిగిలిన బాదుషాలన్నింటిని కూడా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇలా పంచదార పాకంలో వేసుకొని రెండు నిమిషాల పాటు రెండు వైపులా తిప్పుకుంటూ ఈ పాకం అంతా పట్టేంత వరకు ఉంచేసి తీసేసుకుని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే sweet shop style badusha ready అండి. ఇలా గనక ఒకసారి చేశారంటే మీకు బాదుషా తినాలన్నప్పుడల్లా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేస్తారు, అంత బాగుంటాయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, భలే జ్యూసీగా గుల్లగా చాలా బాగా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. క్యారెట్ తోటి సింపుల్గా ఒక స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. ఇందులో ఎలాంటి కలర్స్ వేయకుండా పాలతో పని లేకుండా ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. పది పదిహేను నిమిషాల్లోనే ఈ స్వీట్ రెడీ అయిద్ది. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేస్తారండి. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, చాలా యమ్మీగా ఉండిద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇప్పుడు ఈ స్వీట్ తయారు చేయటం ఎలాగో చూసేయండి. ఒక అర కేజీ క్యారెట్లను తీసుకొని పైన చెక్కు పీలర్ తోటి తీసేసుకొని శుభ్రంగా ఒకసారి వాష్ చేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా తీసుకున్న క్యారెట్ ముక్కల్ని వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకోవాలి. అదే మనం మిక్సీ పట్టకుండా డైరెక్ట్గా వాటర్ పోసామంటే ముక్కల్లో క్యారెట్ ముక్కలు సరిగా మెదగవు. ఇలా చూడండి, ఒకసారి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ పోసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా క్యారెట్ని ఇలా పేస్ట్లాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఇలాంటి స్ట్రైనర్ పెట్టేసుకొని ఈ క్యారెట్ మిశ్రమాన్ని అంతా వేసుకొని మరొక కప్పు వాటర్ కూడా పోసుకొని గరిటెతోటి ఈ విధంగా కొంచెం నొక్కినట్టు అన్నట్టయితే ఆ జ్యూస్ అంతా కూడా కిందకి దిగిపోయిద్ది. ఇలా ఈ జ్యూస్ అంతా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఈ పిప్ప అంతా కూడా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా క్యారెట్ జ్యూస్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అదే స్పూనుల్లో అయితే ఒక మూడు టేబుల్ స్పూన్లు ఉండిద్దండి ఈ కార్న్ఫ్లోరు. ఈ కార్న్ఫ్లోర్ అంతా కూడా క్యారెట్ జ్యూస్లో బాగా ఉండలనేది లేకుండా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలనేది లేకుండా ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒకటి పావు కప్పు పంచదార వేసుకోవాలి. స్వీట్ మరీ ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర కప్పు వేసుకోవచ్చండి. స్వీటు నార్మల్గా తినే వాళ్ళైతే ఒకటి పావు కప్పు అయితే సరిపోయిద్ది. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వాటర్ కూడా పోసుకొని పంచదారని ఈ విధంగా కరగనివ్వాలి. ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను యాలకుల పొడి అయినా సరే, లేదా రెండు యాలకులనైనా కచ్చాపచ్చగా దంచేసి వేసుకోవాలి. పాకం అనేది ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మనకి కాస్త జిగురు పాకం వస్తే సరిపోయిద్ది. కొంచెం చేతికి అంటుకున్నట్టు జిగురు జిగురుగా ఉండిద్ది కదా, ఇలా వస్తే పాకం అనేది సరిపోయిద్ది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా వచ్చినప్పుడు ఇక ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం కలిపించిన క్యారెట్ మిశ్రమాన్ని గరిటెతోటి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ వేసి కలిపించాం కాబట్టి అడుక్కెళ్ళిపోయి ఉండిద్ది. ఇలా గరిటెతోటి ఒకసారి కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా కలిపేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని గరిటెతోటి కలుపుకుంటూ ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అంతా కూడా ఈ పంచదార పాకంలో యాడ్ చేసుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుకోవాలండి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ మంటని హై టు మీడియంలో పెట్టుకుంటూ ఈ మిశ్రమాన్ని కాస్త దగ్గర పడనివ్వాలి. ఫ్లేమ్ని హై టు మీడియంలో పెట్టుకుంటూ కంటిన్యూస్గా కలుపుకోవాలి. మనం ఆపామంటే ఇది ఉండలు కట్టేసిద్ది. అడుగంతా కూడా ఈ విధంగా గరిటెతోటి కలుపుకుంటూ ఫ్లేమ్ని హై టు మీడియంలో పెట్టుకుంటూ ఇలా దగ్గర పడేంత వరకు కంటిన్యూస్గా కలుపుకోవాలి. చూడండి, రెండు మూడు నిమిషాల్లోనే ఇలా దగ్గర పడిద్దండి. మనం ఇలా కలుపుకోవటమే కొద్దిగా టైం పట్టిద్ది. ఇక మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ స్వీట్కి ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే పట్టిద్దండి. నెయ్యి అంతా కూడా ఒకేసారి వేయకూడదు. ట్రిప్కి ఒక టేబుల్ స్పూన్ చొప్పున వేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఇంకా కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ ఈ నెయ్యి అంతా కూడా స్వీట్లో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. స్వీట్ ఇంకా మంచి కలర్లో కలిపియాలంటే ఒక చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ అయినా సరే వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు. ఈ క్యారెట్తో వచ్చిన కలరే న్యాచురల్ కలరే సరిపోయిద్ది. మీకు ఏదన్నా కలర్ తక్కువగా అనిపిస్తే ఒక చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ వేసుకోండి.
స్వీట్ మొత్తానికి కూడా ఒక నాలుగు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసానండి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక పది నిమిషాల తర్వాత స్వీట్ అనేది చూపిస్తున్నాను చూడండి. మనం వేసిన నెయ్యి అంతా కూడా ఈ స్వీట్ నుంచి సపరేట్ అయ్యి ప్యాన్ కంటుకోకుండా స్వీట్ అనేది ఈ విధంగా రెడీ అయ్యిద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాస్త చల్లారితే ఇంకొద్దిగా గట్టిపడిద్ది. ఇక ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాంటి కేక్ ట్రే కానీ లేదా స్టీల్ బాక్స్ కానీ గాజు బౌల్ కానీ ఏదైనా సరే తీసుకోవచ్చు. దీనికి కొంచెం అంటుకోకుండా ఉండటానికి నెయ్యి రాసుకొని డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, లేదంటే నెయ్యి రాసుకొని అలాగే ఈ స్వీట్ అనేది వేసుకోవచ్చు. వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి ఈ స్వీట్ని అంతా కూడా. గరిటతో ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక గంట సేపు అయినా సరే ఈ స్వీట్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారితేనే అంటుకోకుండా స్వీట్ అనేది బాగా వచ్చిద్ది. ఈ గిన్నెని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇలా గంట తర్వాత స్వీట్ అంతా కూడా పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఈ గిన్నె పైన ఒక మూత పెట్టేసుకొని ఈ గిన్నెని రివర్స్లో ఇలా బోర్లా వేసి ట్యాప్ చేసామంటే స్వీట్ అనేది అంటుకోకుండా బాగా వచ్చిద్ది. ఇప్పుడు మనకి నచ్చిన సైజులో కట్ చేసుకున్నామంటే క్యారెట్ స్వీట్ రెడీ అండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. పసిపిల్లల నుండి పళ్ళు లేని ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. అంత సాఫ్ట్గా ఉండిద్ది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటట్టు. ఒకసారి ట్రై చేసి చూడండి.